Hello viewers, నమస్తే. This is Doctor Kavya, fertility expert, Ferty9 Hospital, Vizag branch. అసలు జెనెటిక్స్ అంటే ఏంటి? ఈ జెనెటిక్స్ మూలంగా మనకి మన బాడీలో చేంజెస్ అనేవి ఎలాగ ఉంటాయి, దాని మూలంగా fertility అనేది ఎలా ఎఫెక్ట్ అవుతుంది, దీని గురించి తెలుసుకుందాం. జనరల్గా ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి కొంతమందికి అబార్షన్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఆల్మోస్ట్ ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి 10% పీపుల్కి అబార్షన్ అనేది జరుగుతుంటుంది. ఈ అబార్షన్లో మెయిన్గా ఐడెంటిఫై అయ్యేది ఏంటి అంటే జెనెటికల్ ప్రాబ్లమ్స్ ఉన్నట్టు. ఈ జెనెటికల్ ప్రాబ్లమ్స్ అనేవి పేరెంట్స్ అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేడం మా ఇద్దరం బాగానే ఉన్నాం, వైఫ్ అండ్ హస్బెండ్, మా బేబీకి జెనెటికల్ ఇష్యూ ఎందుకు వచ్చింది అని అడుగుతుంటారు. బేబీ ఫార్మేషన్లో జెనెటిక్స్ అనేవి ప్రకృతి పరంగా చేంజెస్ అనేవి వస్తాయి అన్నమాట. ఆ అబ్నార్మల్గా అంటే ఎప్పుడైతే నార్మల్ జెనెటికల్ కాకుండా అబ్నార్మల్ జెనెటిక్స్తో బేబీ అనేది ఏర్పడినప్పుడు బేబీకి హార్ట్ బీట్ రాకపోవడం కానీ, బేబీకి గ్రోత్ పరంగా కొన్ని రోజులు బాగుండి తర్వాత హార్ట్ బీట్ ఆగిపోవడం కానీ మిస్డ్ అబార్షన్స్ అంటారు. బేబీ అనేది కనిపించకుండా ఉండటం అంటే బ్లైటెడ్ ఓవం అంటారు, జెస్టేషనల్ సాక్ ఉండి, ఇవి జరిగే అవకాశం అనేది ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మోస్ట్ కామన్గా అడిగే క్వశ్చన్ ఏంటో తెలుసా? మేడం ఇవన్నీ మీరు ముందు ఐడెంటిఫై చేయలేరా అని అడుగుతుంటారు. జనరల్గా న్యాచురల్ ప్రెగ్నెన్సీస్లో కానీ లేదు టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రెగ్నెన్సీస్లో కానీ జెనెటికల్ అబ్నార్మాలిటీస్ అనేవి ఐడెంటిఫై చేయడం అనేది కష్టం. జస్ట్ ఎంబ్రియో చూసి కానీ ఎంబ్రియో గ్రోత్ చూసి కానీ జెనెటికల్ అబ్నార్మాలిటీ ఉంటుంది అని చెప్పేసి మనం కనిపెట్టలేం. కానీ మనం PGTA అంటే ఏంటి, PGTM అంటే ఏంటి అని అడుగుతూ ఉంటారు. ఈ జెనెటికల్ అబ్నార్మాలిటీస్ అనేవి కనిపెట్టడానికి కూడా కొన్ని టెస్ట్లు అనేవి ఉంటాయన్నమాట. కానీ అది అందరికీ రెగ్యులర్గా చేస్తారా? లేదు, అందరికీ అన్ని హోలిస్టిక్ అప్రోచ్లో అన్నీ చేసేసారు. రిక్వైర్మెంట్ని బట్టి పేషెంట్కి ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని బట్టి మాత్రమే మనం వాళ్ళకి జెనెటికల్ అబ్నార్మాలిటీస్ టెస్ట్ అడ్వైస్ చేయడం అనేది జరుగుతుంది. అంటే పేరెంట్స్లో లోపం ఏదన్నా కనిపించింది అనుకోండి అడ్వైస్ చేయొచ్చు, లేదు వాళ్ళకి ఆల్రెడీ ఒక బేబీ ఉండి జెనెటికల్ అబ్నార్మాలిటీ క్లియర్గా ఉందా అది ఐడెంటిఫై చేయొచ్చు. మూడోది, వాళ్ళకి ఆల్రెడీ మనకి 3 to 4 times pregnancy అబ్నార్మల్గా వచ్చి పోవడం అంటే అబార్ట్ అయిపోవడం కానీ హార్ట్ బీట్ ఆగిపోవడం కానీ ఇట్లాంటివి ఉన్నాయా, సో జెనెటికల్ టెస్ట్ చేయొచ్చు. రికరెంట్ ఇంప్లాంటేషన్ ఫెయిల్యూర్, IVFs అనేది 4 to 5 times చేయించుకుంటారు, ఫెయిల్ అవుతుంది. సో ఈ పర్టికులర్ కపుల్స్కి కూడా ప్రీ జెనెటికల్ టెస్టింగ్ అనేది మనం పేషెంట్కి అడ్వైస్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈ టెస్ట్ ఎలా చేస్తారు అంటే, ఈ టెస్ట్ చేయించుకోవాలనుకున్న అందరూ కంపల్సరీ IVF ప్రొసీజర్కి వెళ్ళాలి. IVF ప్రొసీజర్లో ఎంబ్రియో అనేది ఏదైతే మనం ఫామ్ చేస్తామో ఆ ఎంబ్రియో నుంచి ముక్క పరీక్షలాగా చిన్న ముక్కను బయటికి తీసి ఆ ముక్కకి జెనెటిక్స్ అబ్నార్మాలిటీస్ ఉన్నాయా అనేవి టెస్ట్ చేయొచ్చు.
మేడం, ఈ జెనెటికల్ అబ్నార్మాలిటీ టెస్ట్లో అన్నీ కనుక్కోగలమా? జెనెటికల్ అబ్నార్మాలిటీస్ అంటే మెయిన్లీ ఎన్యూప్లాయిడీస్ మాత్రమే ఎక్కువ టెస్ట్ ద్వారా మనం కనుక్కుంటాం. అంటే డౌన్ సిండ్రోమ్ కానీ, ఈ ట్రైజోమీస్ అంటారనమాట, పటావ్స్, అట్లాంటివి మనం ఐడెంటిఫై చేయొచ్చు. మేడం, ఇంకా మాకు ఫ్యామిలీకి సంబంధించి ఇంకా అబ్నార్మాలిటీస్ ఎక్కువ ఉన్నాయి, ఇంకేమైనా టెస్ట్లు ఉన్నాయా? టెస్ట్లు ఉంటాయి. PGTM, PGTSR అని చెప్పేసి డిఫరెంట్ టెక్నిక్స్ ద్వారా మనం ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. చాలామందికి ఇన్ఫర్టిలిటీ సెటప్కి వచ్చినప్పుడు ఏంటి అంటే పెద్ద పెద్ద టెస్ట్లు, whole genomic sequencing, father mother చేయించుకుని వచ్చేస్తారు. సో ఈ టెస్టులు చేయడం ద్వారా ఏదన్నా మనకి ఇంకా ఎక్కువ బెనిఫిట్ ఏమన్నా ఉంటుందా అంటే, ఎక్కువ ఏమైనా అబ్నార్మాలిటీస్ మనం కనిపెట్టగలిగితే నెక్స్ట్ సేమ్ ప్రిజెంటికల్ టెస్టింగ్ చేసి అబ్నార్మాలిటీస్ బేబీకి ఉన్నాయా లేదా తెలుసుకుని నార్మల్గా ఉన్న ఎంబ్రియోని ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. ఇవి జెనెటిక్స్ గురించి IVFకి వెళ్తున్న వాళ్ళు కానీ, లేదు ప్రెగ్నెన్సీస్ మల్టిపుల్ టైమ్స్ అబార్ట్ అవుతున్న వాళ్ళు కానీ తెలుసుకోవాల్సిన విషయాలు. దీనికి పర్టికులర్గా జెనెటికల్ కౌన్సిలింగ్ అనేది జెనెటిసిస్ట్ అనేది పర్టికులర్గా ఉంటారు. సో వాళ్ళకి మనం టెస్టులన్నీ చేయించుకుని వెళ్ళినట్లయితే నెక్స్ట్ జనరేషన్ అంటే నెక్స్ట్ బేబీకి ఎంత అవకాశం ఉంది, ఛాన్సెస్ మనం అవాయిడ్ చేయగలమా ఈ అబ్నార్మాలిటీస్ అనేది క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you viewers.